వైసీపీ కార్యకర్తలు, నాయకులు, అది పార్టీ అంటే అది అంటాను ఈ రోజున. ఒక్కరోజన్నా
మనము ఇట్లా నువ్వు గ్రూప్ తగాదాలు పెట్టి మున్సిపాలిటీలోన ఏలుతున్నారు వైఎస్.
మూడు పార్టీలు, 30 గ్రూపులు, దానికి సంబంధించిన నాయకులు, ఇంతమంది వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానంతో ఎంతో కొంత
గ్రూపులు అన్నారు. 30 గ్రూపులకు కలిసి ట్రైన్ ఉంటుంది, గూడ్స్. 30 పెట్లున్నా ఇంజిన్ ఒకటే.
అన్నా, 30 గ్రూపులు లేవన్నా. ఇప్పుడు ఉండేది మీనాక్షి నాయుడు కుటుంబం ఒకటే, ఆయన ఇన్ఛార్జి కాబట్టి ఒకటే గ్రూపే ఉండేది.
వస్తామని చెప్పాలి.
కూటమి అంటే మూడు పార్టీలు కలిసి గెలిపించిన ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే. అంటే ఏదైనా ఉంటే మీరు మంచి చెడ్డ కానీ అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాలు బహిర్గతంగా అంటే బహిరంగ సభల్లోనే వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రజలకి ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారు? కార్యకర్తలకి, నాయకులకి ఏ రకంగా తీసుకోవచ్చు?
అన్నా, ఇప్పుడు దేవేంద్రప్ప అన్నకేమి ఏం చెప్పున్నా నా కార్యకర్తలు బాగుండాలా, వాళ్ళు బాగుండాలని కింది స్థాయిని చూస్తారు. ఇప్పుడు ఒక లీడర్ నేను ఏంటంటే నా వార్డులో ప్రజల్లో ఉండే బలాన్ని బట్టి, నా వార్డులో ప్రజలకే న్యాయం చేరుకున్నప్పుడు నా లీడర్ అయ్యి ఏం అవసరము? దేవేంద్రప్పన్న కానీ అంతే, శివప్పన్న అంతే, నేనంతే. ప్రజల్లో తీసుకుపోతాం.
ప్రజలు చంద్రబాబు నాయుడు ఓటేశారు, చంద్రబాబు నాయుడు.
అన్నా, 30 గ్రూపులు లేవన్నా. ఇప్పుడు ఉండేది మీనాక్షి నాయుడు కుటుంబం ఒకటే, ఆయన ఇన్ఛార్జి కాబట్టి ఒకటే గ్రూపే ఉండేది. ఈరోజు మండల అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడు అన్నే, పట్టణ అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడు అన్నే, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడానికి కారణము మీనాక్షి నాయుడు అన్నే, ఆరేకల్ రామకృష్ణకి స్టేట్ కార్పొరేషన్లో ఇవ్వడానికి కారణము నాయుడన్న. ఇన్ని డైరెక్టర్లు ఇన్ని చేసింది ఒక మీనాక్షి నాయుడు అన్న. గ్రూప్లు ఎక్కడా చేయలేదే. నువ్వు మాట్లాడేది ఇది మంచిది కాదన్న. ఏదున్నా అది మా కుటుంబ విషయము, మేము మాట్లాడుకుంటామంటే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇచ్చే ఇదే కాదన్నా. మీరు తప్పుగా మాట్లాడొద్దండి, పెద్దోళ్ళు అయి ఉండి అందరు కలుపుకునే విధంగా మాట్లాడండి.
చేస్తాం.
విజయోత్సవం చేసుకోవడానికి పోయినారు. ఆ సందర్భంలోన గౌరవనీయులైన పార్థసారథి గారు 30 గ్రూపులు ఉన్నారన్నారు. అయ్యా, 30 గ్రూపులు లేవు. ఈడ రాముడు లక్ష్మణుడు అనే గౌరవనీయుల ఎక్స్ ఎమ్మెల్యే ఉమాపతి అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబ సభ్యులతో అందరూ ఉన్నారు. గ్రూపులు ఎవరు లేరు. గ్రూపులో ఎవరన్నా ఉన్నారంటే నీతాకొచ్చి కాకా పట్టుకొని పనులు చేసిపోయే వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరేం నీతకు రాలేదు. మీరు గ్రూపు తగాదా పెట్టి పబ్బం గడుపుతున్నారు. ఇది మీకు మంచి పద్ధతి కాదు. మీరు గ్రూప్ తగాదాలు పెట్టొద్దండి. ఏదైనా ఇన్ఛార్జ్ అని మీనాక్షి నాయుడు అని ఉన్నాడు, ఆయన దృష్టిలో తెలుగుదేశం పార్టీ ఎవరిని ఎక్కడ ఏం చేసుకోవాలో ఏం కథ అని ఇప్పటికి 18 నెలలు అయింది గెలిచి. మీరు ఎవరికి ఏం చేసినారు? ఏ గ్రూప్కి ఏం చేసినారు? 30 గ్రూపులు అంటున్నారు, 30 గ్రూపుల వాళ్ళకి ఎవరికి న్యాయం చేసినారు మీరు చెప్పండి. 30 గ్రూపులలో నా తాను మీనాక్షి నాయుడు కాదని వచ్చినారు, వాళ్ళకి ఇది చేసినానని. మీరు ఒక వాల్మీకి బిడ్డ అయి ఉండి కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. మా తెలుగుదేశం కోట మాకేముందో మా గౌరవనీయులైన ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు అని ఉన్నారు, ఆయనకి పెట్టండి. ఇప్పుడు మా ఆయన అన్నాడు, మీరు 10 మంది ఉన్నారు, మేము 100 మంది ఉన్నాము, జనసేన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోట వాళ్ళకి ఇవ్వండి, మా కోట మాకు ఇవ్వండి. అప్పుడు గ్రూప్లోనే ఉండు. నువ్వు స్థానిక ఎమ్మెల్యే, నిన్ను మేమంతా గ్రూపులుగా మా గ్రూపులో 70,000 జనాన్ని పెట్టి నిన్ను గెలిపించుకున్నాం. 70,000 మంది నిన్ను ఓటేసింటే నువ్వు గెలిచింటావు. ఈరోజు గతంలోన బీజేపీలో కొన్ని నీలకంఠ పెట్టినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి బీజేపీకి? 2,000 చిల్లర వచ్చినాయి. ఒక వార్డులో పడినాను కానీ పడలేదు. ఈరోజు నిన్ను గెలిపించారంటే నారా చంద్రబాబు నాయుడు అదే ఆదేశాలు మీనాక్షి నాయుడు ఇచ్చినారు. ఉండే తెలుగుదేశం అందరూ ఎవరు టికెట్ అడిగింటారో గ్రూప్లలో వాళ్ళందరికీ ఆదేశాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అంటే ఆ గీరు దాటిన వాళ్ళు నిన్ను అత్యధిక మెజార్టీతో 18,000 చిల్లరతో గెలిపించుకున్నాం. నీ పని ఏమి? నువ్వు గెలిచినాక నువ్వు ఇన్ఛార్జ్ ఎవరున్నారో ఎవరున్నా వాళ్ళందరూ కూర్చొని మీరు ముగ్గురు మల్లప్ప నువ్వు ముగ్గురు కూర్చొని మాట్లాడి ఏ వార్డులో ఏం చేద్దాం, ఎవరికి ఏం చేద్దాం, అంగన్వాడీ టీచర్లు ఎన్ని వచ్చేవే, ఆయా పోస్టులు ఎన్ని వచ్చేవే, ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి, ఇవి మీరు పంచుకోవాలా. ఈరోజు మనము ఇట్లా నువ్వు గ్రూప్ తగాదాలు పెట్టి మున్సిపాలిటీలోన ఏలుతున్నారు వైఎస్ఆర్ వాళ్ళు. వాళ్ళు ఏమనంటే నోరుప్పితే మన పేర్లు మనకు బయటపడతాయి అన్నా, ఇది మనకు మంచి పద్ధతి కాదు. రేపు మండలాల్లో కానీ మున్సిపల్ పార్టీలో కానీ మనం జెండా ఎగరేయాలా, ప్రతి వార్డులో తిరగాల, ప్రతి మండలానికి పోవాలా, 42 విలేజ్కి పోవాలా, 42 టౌన్లో తిరగాల. జెండా ఎగరేయాలంటే మీరు క్రమశిక్షణగా ఉండి మీ ముగ్గురు నాయకులు కూర్చొని మాట్లాడి తెంపుకుంటే వార్డులో ఎవరన్నా కానీ నువ్వు కానీ ఎవరన్నా కానీ పోనీకి మకాలు ఉంటాయి. మొన్న నువ్వు శుక్రంపేటలోకి ఒకరికి బాగలేదని పోయినావు, ఆడ ఒక మహిళ నిలదీసి అడిగితే మనకు మకం లేదన్నా, ఎమ్మెల్యేగా మీరు ఏం సమాధానం చెప్పలేక వచ్చారు. కానీ మనం ముందు ముందుకు పోతే మనకు సమాధానం దొరకదన్నా. ఈరోజు మనం ఇట్లా ఉండేదానికి వైఎస్ఆర్ బలపడింది. వాళ్ళు మొన్న బైక్ రా మన దీనికి అంతే ర్యాలీగా ఎంతమంది పోయినారు? 2000 మంది పోయింటారు. కానీ మన వీక్నెస్ వల్ల వేరే వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు. అది లేనట్ల నిన్ను నమ్ముకొని వైఎస్ఆర్ వాళ్ళు కానీ వచ్చినారు, వాళ్ళు కానీ పోనీకి రెడీ అయినారు. అప్పుడే రాయబారాలు నడుపుతున్నారు. మనం ఏం జరుగుతుందో సాయిపతి రెడ్డి కాళ్ళతో పెడుతున్నారు. దయచేసి ఇది కాదన్నా, నువ్వు మారు, ముగ్గురు నాయకుల్ని కలుపుకో. నువ్వు ముగ్గురు నాయకుల్ని ఎప్పుడైతే కలుపుకుంటావో ప్రతి వార్డులో ముగ్గురు నాయకులు కలుస్తారు, మన గెలుపుకి తోడ్పడతారు. మనం మున్సిపాలిటీ కైవసం చేసుకొని జెండా ఎగరేస్తామన్నా. నువ్వు ఇట్లా ఒంటెద్దు పోకుండా మాదిరిగా పోతే మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. మనం ఎక్కడ తిరగలేము. మాకేమన్నా 5 ఏళ్ళు గవర్నమెంట్ లేనప్పుడు ఎట్లా వేయలేము. ఇప్పుడు అంతే అనుకుంటాం, అంతకు మించితే ఇంకేం లేదు. ఏదో లేకపోతే మా కర్మ, ఏదో నారా చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమిలో బీజేపీ ఎమ్మెల్యేకి ఇచ్చినందుకు మమ్మల్ని అందరూ పొట్టగొడుతున్నారు అనుకుంటాము. ఇక్కడ మేము ఎవరికి ఒరిగేదిలే, ఎవరు చేసేదిలే. నీతో వచ్చిన వాళ్ళు నీతో పనులు చేర్చుకుంటారు, లేకుంటే లేదు. మీనాక్షి నాయుడు సంబంధించిన వాళ్ళు అంటే ఎవరు రావడం లే కదా. అవకాశం ఇచ్చిన వాళ్ళకి అందరికి ధన్యవాదాలు.
మాకు ఎమ్మెల్యే అంటే మాకు ఎమ్మెల్యే అంటే మాకు వ్యతిరేకం కాదు, అంటే మాకు చాలా గౌరవం ఉంది. ఎమ్మెల్యేకి తెలుసు, నాకు తెలుసు, నాన్న కష్టపడి ఉండేది, అందరూ కష్టపడి ఉంటారు. నన్ను ప్రత్యేకంగా 6 గంటలకే దొడ్డ వేరే గ్రామాలకు పోయి పెద్దారోడం కానీ సంతకూడూరు కానీ అంతా 6 గంటలకే అక్కడ వైసీపీకి సంబంధించిన నేత అనుబంధం లేని వాళ్ళ దానికి కూడా చెప్పొచ్చినాం. కానీ చెప్పినా కూడా ఇంకోసారి మరి లెటర్ ఇచ్చాను, చెప్పినా కూడా లెటర్ ఇచ్చా. అయినా కానీ ఇంకా అట్లే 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 నానేమో వ్యక్తిగా చేసి అక్కడ వైసీపీకి సంబంధించిన వాళ్ళని మనం అంతా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. ఆదోని దొడ్డనకేరి ఏకమైతే కూడా, ఆదోని దొడ్డనకేరి ఏకమైతే కూడా నీ కానీమురా, నీ భార్యకి నువ్వు ఒక డబ్బు రేటు పోగొట్టుకుంటావు అన్నందుకు అది వాళ్ళని చెప్పినాడు. చెప్తే అప్పుడు వేరే పాపకి మీనాక్షి నాయుడు మా మామ పంపించిన పాపకే వచ్చేది. దానికి వచ్చి దాంట్లో భాగం కలిసారు, సంతోషం అది. ఇంకా అదే విడిచిపెడదాము. గ్రూపులు అన్నారు, 30 గ్రూపులకు కలిసి ట్రైన్ ఉంటుంది గూడ్సు, 30 పెట్లున్నా ఇంజిన్ ఒకటే, ఇంజిన్ ఒకటే. 30 గ్రూపుల్ని ఇగ్గేవాడు మీనాక్షి నాయుడు గారు. మీనాక్షి నాయుడు గారు ఎన్ని గ్రూపులన్నా పెట్టుకుని ఇంజిన్ లాగేది, ఈ పెట్టెలన్నీ లాగేది ఇంజిన్. దయచేసి నువ్వు ఎన్ని గ్రూపులన్నా అనుకో, కానీ ఆయన పలకబడి ఆయనది లేకపోతే ఈరోజు మా మండల అధ్యక్షులు అయ్యేవాడు కాదు.
20-30 మంది పోటీలో ఉన్నారు. అయితే అమ్మ నాకే తెలీదు, తిమ్మప్పకి తెలీదు. మా మీద వ్యవసాయం చేసుకుంటే ఇంక వదులుకున్నాం రాజకీయం అని వదులుకున్నాం. వ్యవసాయం చేసుకుంటే మేము పొలంలోనే ఉన్నాం. ఏదో మా పని వస్తే చూసుకునేది పోయేది. మరి అటువంటిది రెండు పదిలు. మరి మొన్న ఇయ్యేవాడికే వరద కట్రి, చాలా జనం ఆ పేర్లు ఎందుకు, వరద కట్రి యాది మార్కెట్ యార్డ్ చైర్మన్కి. మరి ఎవరు చెప్పిందాయా? ఎవరు చెప్పిందా ఇది? ఒక మీనాక్షి నాయుడు చెప్పిందే కదా నడిచేదిడా. కానీ ఆయన ఆఫీసర్ని నొప్పి పెట్టుడు. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ పరిస్థితి బాగలేదు. ఎవరు మాటలు వింటారు వాళ్ళు? వాళ్ళు ఎవరు మాటలని వింటారు కానీ అని ఆయన చెప్పి అతని ఒక రకంగా చెప్తాడు. ఆ మెత్తన వైఖరి నువ్వు
10 నిమిషాలు.
వాపని బలపు అనుకునొద్దండి. సంవత్సరము పైన కదా డీలర్ వారు వేస్తారు, డీలర్షిప్ వాళ్ళే, కొన్ని భుక్తి పనులు వాళ్ళే ఉండరు. ఇంకా చాలా పదులు ఉండవు. అవన్నీ మా చేతులకు వస్తే మా కార్యకర్తలు నీ చేత కాదు కదా, ఒక లేషన్ ఉండదు, బైఫర్కేషన్ చేసి రెండు చెప్పి రెండు చెప్పిస్తే ఒకటి మా వాళ్ళకి వస్తా కదా, మా వాళ్ళకి వస్తుంది, మా వాళ్ళు బాగుపడతారు కదా. మా వాళ్ళు తక్కువ ఏపించుకోవడానికి బియ్యం మాకేం అభ్యంతరం లేదు. పార్థసారథి గారు అంటే మాకు ప్రేమ. మాకు వ్యతిరేకం అంటే ఒక వైసీపీ తప్ప ఈ కూటమి నాయకులు కాదు. నిన్ను పని చేయని అడుగుతాం మేము. నువ్వు ఎందుకు ఆలోచన చేయవు? ఏం అడగాల విలేజ్ లీడర్ని, నాయుడన్న మీరు కూర్చుని యా యా ఊర్లోనా ఏముండదు, యా యా ఊర్లో వైసీపీ చేతిలో ఉండదు, యా యా గ్రామంలో యా టౌన్లో ఎట్లుండదు, దీన్ని ఎట్లా చేద్దాం, అర్జెంటుగా దాన్ని వదిలిచ్చి మనోళ్ళకి ఇప్పిస్తే మనోళ్ళు బతుకుతారు, మనోళ్ళు లబ్ధి పొందుతారు అని ఆలోచన ఉండాలనే కానీ నిన్ను విమర్శించే శక్తి మాకు లేదు, నిన్ను విమర్శించే బుద్ధి కూడా మాకు లేదు. నువ్వంటే మాకు గౌరవం, మా ఎమ్మెల్యే నువ్వు. నిన్ను ఏమన్నా వైసీపీ వాళ్ళు మా మూకున్నాం. వైసీపీ వాళ్ళు ఎవరైనా కూడా నిన్ను విమర్శిస్తే మా మూకుండే ప్రసక్తే లేదు. నువ్వు మాకు ఈ పదవులు మా చేతిలోకి రాలేని దానికి వైసీపీ వాడు ఇంకా ఇంతవరకు అనుభవించేదానికి మాకు ఆవేదన కానీ మా కార్యకర్తలకి మాకి నీ నుండి ఏమాత్రం మాకు లేదు. నీ నుండి నిన్ను కొంతమంది మంచి వ్యక్తే నిన్ను నువ్వు, కొంతమంది చెడిపిరు నిన్ను. దయచేసి మంది మాటలు వినొద్దానా నువ్వు. ఇప్పుడు నెల్లి నువ్వు మంది మాటలు విన్నా కొద్ది పక్కదారి పడుతావు కానీ నువ్వు చాలా మంచి వ్యక్తివి. నువ్వు సంతోషం 20 రోజుల్లో వచ్చి గెలిచి సాయి ప్రసాద్ బద్దలు కొట్టి నువ్వు గెలిచిన దానికి ఎంతో ఆనందంగా పడినాం మనం, సంతోషంగా ఉన్నాం మేము. అట్లా దుర్మార్గమైన పార్టీ ఓడించినందుకు నువ్వు గెలిచినందుకు మాకు చాలా సంతోషము. మాకి వైసీపీ చేతిలో ఉండిన పదవులు మా వాళ్ళకి రావాలా.
కూటమికి సభ్యులకి రావాలి ఎవరికైనా కూడా. మాకే అనేది కాకుండా వాళ్ళ చేతిలో ఉండకూడదు. వాళ్ళ తిని రోజులు పెడుతుండ్రే. దయచేసి అదన్నా మన ప్రెస్ మీటింగ్లో ఆవేదనతో మాట్లాడిండేది అది. నిన్నేమి కించపరిచి కాదు, నన్ను ఎవరినైనా అట్లే మాట్లాడేది. నన్ను ఎవరు మీనాక్షి నాయుడు అన్న కూడా వ్యతిరేకిస్తున్న టయ్యాలు ఉండవు నాకు. నాను సబ్జెక్ట్ ప్రకారము నాకు ఆవేశం తట్టుకోలేక నా కార్యకర్తలకి, మా కార్యకర్తలు మంచి జరిగితే ఇంక అంతకన్నా సంతోషం ఏం లేదు మాకు. దయచేసి ఇప్పటికన్నా తెలుసుకోనన్నా, ఇవన్నీ పదవులు పెద్ద అయినా మీరు కుసురుకొని, మల్లప్ప మీరు అందరూ కుసురుకొని ఈ పదవులు దేవగోపాల్ గారు ఉన్నాడు చైర్మన్, మరి ఆయన కూడా చాలాసార్లు చెప్పాడే. చెప్తే కూడా మరి ఏటి వరకు చెప్తారు? ఆయన పెద్ద ఆయన ఎంతవరకు పోయి చెప్తాడు? చెప్పినాక ఒకసారి, రెండుసార్లు, మూడోసారి దాన్ని పరిష్కారం చేస్తే ఆయనకు కూడా సంతోషము. ఇది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇది. దయచేసి పార్థసారథి అన్నగారు మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఆయన మంచి వ్యక్తే, పక్కదారి పట్టొద్దని చెప్పినాం కానీ అంతే. దయచేసి వైసీపీ కార్యకర్తలను కానీ వైసీపీ నాయకులతో కానీ వాళ్ళ పదవులు మన వాళ్ళకి ఇప్పించి, తొందరగా ఇప్పించి మన వాళ్ళ లబ్ధి పొందేటట్ల చేయమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి వాళ్ళతో ఫోన్ మాట్లాడిచ్చినాను, అన్నా పలానా తాకు వచ్చినాను, పలానా తాకు వచ్చినాను అని. కిష్టం తన గౌరవనీయులు పార్థసారథి గారి తన మీనాక్షి నాయుడు తన అంటే మనం కష్టపడి ఉంటే తెలియాలి కదా. ఊరికే పోయామంటే దొడించేరులో ఉండే పోయానంటాం. ఆ విధంగా మనం కష్టపడినామన్నా నీకోసము, కానీ నిన్ను గెలిపించుకున్నాం. చాలా సంతోషమైంది మాకే. బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చినందుకు అందరూ చాలా సంతోషం. విలేజ్లోనైతేనేమి, టౌన్లోనైతేనేమి టపాకాయలు తెచ్చి, బాణాలు తెచ్చి, డీజీలు పెట్టి ఊరేగింపు చేశారు మా గ్రామంలో. ఆ సంతోషము మాకు ఆశ నిరాశ అయిపోయింది మా క్యాడర్కంతా. మాకే కాదు, బీజేపీ కార్యకర్తల్లో కూడా సీనియర్లు ఉన్నారు, ఒకరిద్దరు తప్ప బాగుపడింటారు. కానీ బీజేపీ కార్యకర్తలు ఆశ నిరాశ అయింది. జనసేన కార్యకర్తలు ఏమి లేదు, తెలుగుదేశం కార్యకర్తలకి ఏమి లేదు. దయచేసి మన పార్థసారథి అన్నగారికి చెప్పేది ఒకటే, ఆయన ఓ 20 సార్లు పోయింటాను ఇంటి దగ్గరికి, అన్నా సమస్య ఇది, అన్నా సమస్య ఇది, మాకి వైసీపీ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన శుక్రవారం ప్రమాణ స్వీకారం, ఆయనదే శుక్రవారం ప్రమాణ స్వీకారం అయితే మిడ్ మిల్స్ చేసేవాళ్ళు శుక్రవారము ప్రమాణ స్వీకారం అయితే వాళ్ళు ఏమో మెసేజ్ ఇచ్చినారు మాకు, అన్నం వండే రేపు మా వాళ్ళు ఎక్కుతున్నారు, మా వాళ్ళు ఎక్కుతున్నారు, మీరు వదులుకునండి, మీది ఏమన్నా అమౌంట్ ఉంటే పాత అమౌంట్ ఇస్తామన్నారు. నేనేం చెప్పినాను రిప్లై వాళ్ళకి, అన్న శనివారం ఒకటే స్కూల్ ఉండేది, ఆదివారం హాలిడే, సోమవారం మీ వాళ్ళు ఎక్కండి అని చెప్పినాం. కానీ ఒక్కరోజు కూడా గడువు ఇవ్వలేదు వైసీపీ కార్యకర్తలు, నాయకులు. అది పార్టీ అంటే అది అంటాను ఈ రోజున. ఒక్కరోజు అన్నా కాయగూరలు ఉన్నవి, నూనె ఉంది, అవన్నీ చేస్తారు. చేసినాక కాయగూరలు అయిపోతాయి. ఇప్పుడు వాళ్ళు అన్ని కాయగూరలు ఎక్కతగ్గ తెచ్చుకుని ఉంటారు. సోమవారం నాడు మీరు ఎక్కండి అన్నా కూడా ఒక్కరోజు కావాల్సి ఉంటే మీరు ఎన్క్వైరీ చేసుకోండి. అటువంటి పార్టీ ఒక్కరోజు టైం అయినట్లు అన్నీ వదిలిపించిరి. ఈ రోజు 16, 18, 17, 18 నెలలు అవుతుంది. మీరు ఏం చేసినావు? నిన్ను పెద్ద దిక్కు నువ్వు ఉండవు, పెద్ద దిక్కు నువ్వు ఎమ్మెల్యేగా అందరికీ, బీజేపీకి కాదు నువ్వు ఉండేది, అందరికీ అన్ని పార్టీలకి కూటమికి. ఈ కూటమి 15-20 ఏళ్ళు ఉండాలనే ఒక అభిప్రాయం చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది, అందరిది. మరి ఎక్కడి నెలలు ఉంటుంది మనం ఇట్లా చేస్తే? 15-20 సంవత్సరాలు ఏటి నెలలు ఉంటుంది? అక్కడ వైసీపీ బలపడుతుంది. మనము మనం పోట్లాడుకుంటుంటే మనకు పైకి చెప్తా మేకపోతు గాంభీర్యం ఉంది మనతోన, ఏమీ లేదు. లోన మనిషికి క్యాన్సర్ వ్యాధి వస్తే కనపడుతుంది, లోనే నసలిస్తుంది, అది ఒకటే ప్రాణం పోతుంది. అటువంటి క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాళ్ళక మూడు పార్టీల వాళ్ళు, తెలుగుదేశం ఒకటే కూడా కాదు, బీజేపీలో కూడా చాలా మంది అంతా బాధపడినారు, జనసేన వాళ్ళు బాధపడినారు. మా తెలుగుదేశం వాళ్ళు అంటే ఇంకా ఆరు తేరేమే మమ్మ, ఆరు తేరే మా కష్టంకి నష్టంకి నిలబడే క్రమశిక్షణమైన పార్టీది. మనం నిలబడతాం. కాస్తో పూస్తో దేవుడు ఏదో ఆస్తి ఉండదు, మనం అది ఇది అమ్ముకొని మనం బతుకుతాం. ఇంకా చాలా మంది మాకు ఇప్పుడు ఈ పదిలు కూడా మాకు కాదు, మా గావరంలో మిట్టి మిల్స్, ఇది ఫీల్డ్ అసిస్టెంట్ చీపార్లు నేను తీసుకున్నాను. అది పోరాడి కొట్లాడి నా కార్యకర్తలకు ఇప్పించినాను. నా కార్యకర్తలు బాగుంటే నాన్న బాగుంటాను. ఆ విధంగా ఎమ్మెల్యేకి కూడా మనం చెప్పిండేది. చెప్తే కూడా ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎందుకు చెప్తావు? లాస్ట్కి వైసీపీ కార్యకర్తకి భుక్తి పరదు లెటర్ పంపించినాడు. ఇంటికి పోయి వార్నింగ్గా ఈయన కూడా ఉన్నాడు. వైసీపీలోనా ఉన్నోళ్ళకి నువ్వు ఎట్లిస్తావు, నువ్వు పదవి ఎట్లిస్తావు?